Hello students, welcome back to our channel Koti Mee Seva. So PM Vishwakarma అప్లికేషన్లో చాలామంది అప్లై చేయడం వల్ల షాప్లో ఖాళీ లేక వీడియోస్ అయితే పెట్టడం లేదు. సో ముందుగా సారీ. సో DSC సంబంధించి చాలా అంటే చాలా చాలా అప్డేట్లు వచ్చాయి, నేను మీకు ఏమి అందించలేకపోయాను. సో అట్లీస్ట్ ఈ అప్డేట్స్ అయినా ఇవ్వాలని చెప్పేసి రిస్క్ చేసి మరి ఈ వీడియో చేస్తున్న టైం దొరకపోయినా. సో దీని తర్వాత మ్యాక్సిమం కుదిరితే నైట్ ఇంకో వీడియో చేస్తా. DSC సంబంధించి ఒక ప్రెస్ నోట్ వచ్చింది, ఆ నోట్ గురించి. సో ఇప్పుడు ఏంటంటే మనకి DSCకి పేమెంట్ చేసిన వాళ్ళు పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోయినాయి కదా, అవి తిరిగి వస్తాయా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. అది టెట్కి కూడా. సో దానికి సంబంధించి వాళ్ళు ఒక పాయింట్ అయితే ఐదో పాయింట్లో మనకి ఇవ్వడం జరిగింది, DSC వెబ్సైట్కు సర్వర్ సమస్య అని చెప్పేసి. ఇప్పటి వరకు టెట్కి 3,17,950, DSCకి 3,19,176 అప్లికేషన్ నమోదు చేసుకున్నారు. ఈ ప్రకారం చూస్తే సర్వర్ సమస్య ఉందనడం పూర్తిగా అవాస్తవం. అభ్యర్థులు తమ రుసుములను చెల్లించే సమయంలో ఇంటర్నెట్ డిస్కనెక్టెడ్ కావడం వల్ల, పూర్ కనెక్షన్ ఉండటం వల్ల కానీ పై సమస్యలు రావడం ఉన్నాయని అభ్యర్థులు తమ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకుంటకు అవకాశం ఇవ్వడమైందని చెప్పి చెప్పారు. ఎవరైనా ఫీజు చెల్లించి జనరల్ నెంబర్ రాని ఎడల, అంటే ఫీజు పేమెంట్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ నెంబర్ రాకపోతే చెల్లించిన అమౌంట్ ఏదైతే ఉందో తిరిగి వాళ్ళ అకౌంట్లో 5 లేదా 10 రోజుల్లో రిఫండ్ చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగిందనమాట. సో మరి 10 డేస్ లేదా 5 డేస్లో వస్తాయన్నారు. సో 5 డేస్ నా ఎప్పుడైతే అయిపోయినా టెట్కి అప్లై చేసి పేమెంట్ ఫెయిల్ అయ్యి 5 డేస్ పైన అయింది. మరి 10 డేస్ అంటున్నారు, 10 డేస్లో రిఫండ్ వస్తుందో చూడాలన్నమాట. దీంతోపాటు ఈ ప్రెస్ నోట్లో చాలా మెయిన్ మెయిన్ పాయింట్స్ మొత్తం ఒక 9 వరకు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మరొక వీడియోలో మీకు కుదిరితే అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను అనమాట. కీప్ వాచింగ్ కోటి మీ సేవ యూట్యూబ్ ఛానల్.